కార్యక్రమంలో కార్యాలయంలో మా మేయర్ రాయన్ భాగ్యలక్ష్మి గారు, పెద్దలు సీనియర్ నాయకులు గౌతమ్ రెడ్డి గారు, అదేవిధంగా వెస్ట్ కాన్స్టిట్యున్సీ సమన్వయకర్త ఆసిఫ్ గారు, అదేవిధంగా మా చైర్మన్స్ పుణ్యశీల గారు కానివ్వండి, శ్రీకాంత్ గారు కానివ్వండి, వేదిక మీద ఉన్న మా పార్టీ నాయకులకు అందరికీ గారు నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో విజయవాడ నగరంలో పీడబ్ల్యూ గ్రౌండ్స్లో దాదాపుగా నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలతో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారు ఒక విగ్రహం ఈరోజు రూపొందించుకోవటం, రేపు పంతొమ్మిదో తారీఖున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక చేతుల మీదుగా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవటం జరిగే విధంగా ఈరోజు జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు అందరం గారు ఆ కార్యక్రమానికి ఆహ్వానించే విధంగా ఈరోజు ఈ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవటం కూడా జరుగుతుంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ ఒక్క పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో సింగపూర్ టౌన్షిప్కి డెవలప్మెంట్కి ఇస్తే, ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాబోయే రోజుల్లో భావితరాల భవిష్యత్తు గారు అంబేద్కర్ గారు ఒక గొప్పతనాన్ని తెలియజేసే విధంగా ఈరోజు అంబేద్కర్ గారు ఒక విగ్రహం ఏర్పాటు చేసిన గొప్ప నాయకుడు ఎవరు ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇందాక మా మేయర్ గారు చెప్పిన విధంగా కేవలం విగ్రహం ఏర్పాటు చేస్తమే కాదు, ఏదైతే అంబేద్కర్ గారు ఆయన పోరాటం చేసిన విధి విధానాలు కానివ్వండి, ఆయన ఏ విధంగా అయితే బడుగు బలహీన వర్గాల కోసం ఏ విధంగా అయితే కష్టపడ్డారో కానివ్వండి, మన రాజ్యాంగ నిర్మాతగా ఏ విధమైన కార్యక్రమాలు చేశారో కానివ్వండి, అవన్నీ గారా రాబోయే తరాలకి ప్రజానీకానికి అందుబాటులో తెచ్చే విధంగా మ్యూజియం ఏర్పాటు చేస్తాం జరిగింది. ఫుడ్ కోర్టులు కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఒక మినీ థియేటర్లు కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయని విధంగా ఈరోజు విజయవాడ నగరంలో ఒక మంచి కార్యక్రమం చేపట్టి ఈరోజు విజయవాడ నగరాన్ని అభివృద్ధి ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ముందుకు వెళ్తాం కూడా జరుగుతుంది. తప్పకుండా ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ప్రజానీకంగానే ఉండి ప్రతి ఒక్కరి గారు తరలి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ రాష్ట్రంలో, ఎందుకంటే విజయవాడ నగరం గతంలో ఏ విధంగా ఉంది, ఈరోజు ఏ విధంగా ఉంది, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో కాలనీ ప్రాంతాలు కానివ్వండి, కొండ ప్రాంతాలు కానివ్వండి, కృష్ణలంక కరకట్ట ప్రాంతాలు కానివ్వండి, ఫ్లైఓవర్లు కానివ్వండి, ఈ విధంగా అంబేద్కర్ గారి ఒక విగ్రహం కానివ్వండి, అనేక విధాలుగా అభివృద్ధి మార్గంలో తీసుకెళ్తున్న నాయకుడు ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించిన ఈనాడు కానివ్వండి, జ్యోతి కానివ్వండి, ఏబిఎన్ కానివ్వండి, టీవీ ఫైవ్ కానివ్వండి, అబద్ధాల ప్రచారం.
జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాల మీద, జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కార్యక్రమాల మీద ప్రతి ఒక్కరు గారు వాళ్ళకి సంబంధించిన మీడియాలో అబద్ధాలు రాస్తూ గారు ప్రతిరోజు గారు చేస్తూ గారు జరుగుతాను. ఈరోజు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అదే అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన మీడియా జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని ఒక ముద్ర, ఆయన ఎవరిని కలవరని చెప్పని, ఎవరితో మాట్లాడరని చెప్పని. ఒకే ఒక ఉదాహరణ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ పలానా ఎమ్మెల్యేనో ఆ పలానా నాయకున్నో పిలిచి ఈరోజు గౌరవంగా అన్ని విషయాలు గారు చెప్పి పంపిస్తున్నారు. పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం రెండు వేల పన్నెండు నుంచి గారా తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉంటే ఆ రోజు మీకోసం పాదయాత్ర దగ్గర నుంచి గారా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఓడిపోయినా, Chandrababu నాయుడు అరెస్ట్ అయినా ఢిల్లీలో లోకేష్ వెంట ఎవరైతే పది సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసిన కేశినేని నాని ఉన్నారు, ఏ విధంగా మీరు గౌరవించారు? ఒక నలుగురు వ్యక్తులు పంపించి నువ్వు నీకు ఈ పార్టీతో సంబంధం లేదు, ఎవరైతే ఎక్కువ క్యాష్ ఇచ్చారు, ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక కొత్త స్కీము క్యాష్ కొట్టు సీట్ పట్టు అనే విధంగా ఎవరైతే ఎక్కువ క్యాష్ ఇస్తున్నారో వాళ్ళకి అండగా ఉండే విధంగా నిర్దాక్ష్యంగా ఈరోజు పది సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసిన ఒక ఎంపీని నలుగురు వ్యక్తుల ద్వారా పంపించి నువ్వు ఈ పార్టీకి అవసరం లేదని చెప్పించిన ఘనత ఈరోజు Chandrababu నాయుడు. అంటే ఎవరైతే నమ్మారో వాళ్ళని మోసం చేసే విధంగా ఎంతకన్నా ఉదాహరణ ఇంకేం కావాలని చెప్పని ఈరోజు ఆ ఒక మీడియాకు గానే ఉంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ ఉంది చెప్పడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే నమ్ముకున్నారో, ఎవరైతే నమ్మారో ప్రజానీకాన్ని కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరిని గారు సమానంగా చూసుకుంటూ మళ్ళీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే పేద ప్రజానీకానికి అండగా ఉంటారని చెప్పని ఏదైతే ఆయన నమ్మారో దానికి అనుగుణంగా సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకెళ్తాం జరుగుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో విజయవాడ నగరంలో అంబేద్కర్ గారు ఒక విగ్రహం ఏర్పాటు చేసినందుకు ఈరోజు విజయవాడ నగర ప్రజానీకం తరపున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు విజయవాడ నగరంలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం అందరం చాలా సంతోషంగా ఆవిష్కరించబోతున్నాం. ఈ కార్యక్రమానికి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పంతొమ్మిదవ తారీఖున ఆయన చేతుల మీదుగా ఈ విగ్రహావిష్కరణ జరుగుతుంది. మరి ఈరోజు అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఆయన చేసిన మంచి పనులు, అట్టడుగున ఉన్న సామాజిక వర్గాలందరినీ ఆయన హక్కున చేర్చుకొని సామాజిక న్యాయం కావాలని పోరాడిన నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మళ్ళీ ఆయన ఆశ ఆశయ సాధనలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు.
ఈరోజు చూస్తున్నాం, సామాజిక న్యాయం అని ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి సముచిత స్థానం కల్పించి వారందరికీ రాజకీయంగానే కాకుండా వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. మరి ఈరోజు విజయవాడ నడిబొడ్డున నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలతో నూట ఇరవై ఐదు అడుగులు గల విగ్రహాన్ని మనం ఒక సుందర సుందరమైన వాతావరణంలో అక్కడే షాపింగ్ కాంప్లెక్స్ కానీ, అలాగే ఫుడ్ కోర్ట్ కానీ, అలాగే ఒక మినీ థియేటర్ కానీ ఏర్పాటు చేసి ప్రజలకి ఒక మంచి ఆహ్లాదకరమైన ఏరియాలో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. విజయవాడ నగరంలో ఇంత పెద్ద ఎత్తున విగ్రహం ఏర్పాటు చేయడం మన విజయవాడ ప్రజల తరపున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి సామాజిక వర్గాన్ని గుర్తించిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన ఆశయ సాధన కోసం, అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఆయన చేస్తున్న పని చాలా ఆనందకరంగా ఉంది. మరి ఈరోజు ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరగబోయే విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి ప్రతి ఒక్కళ్ళు తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమానికి మనమందరం కలిసి విజయవంతం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ నమస్కరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం అంబేద్కర్ స్మృతి వనాన్ని మనకి పంతొమ్మిదో తారీఖున గౌరవ మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విగ్రహ ఆవిష్కరణ అన్నది, స్మృతి వనం ఓపెనింగ్ అన్నది మనం చేసుకోవటం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ప్రజలు తరలి రావటం జరుగుతుంది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికంగా ఈరోజు అంబేద్కర్ స్మృతి వనం అన్నది మన విజయవాడ నగరంలో ఏర్పాటు చేయటం విజయవాడ నగర వాసులందరికీ గర్వకారణంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సామాజిక న్యాయం కోరిన వ్యక్తి మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అంబేద్కర్ గారు. అట్టడుగు వర్గాలను కూడా ఈరోజు ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి జరుగుతున్న అన్యాయం కానీ ప్రతి ఒక్క విషయంలోన ఆ రోజు ఆయన రాజ్యాంగాన్ని నిర్మించటం కానీ, రాజ్యాంగ వ్యక్తగా ఆ రోజు ఆయన చేసిన రాజ్యాంగాన్ని ఈరోజు కూడా మనం దాన్ని ఒక బైబుల్గా, మనం ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భారతదేశంలోన అందరూ దాన్ని పాటించటం అన్నది జరుగుతుంది. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు, ప్రీతం నాయకులు, మన ముఖ్యమంత్రి వర్యులు గారు అంబేద్కర్ గారి ఆశయాల్ని పుణుకుపుచ్చుకొని అంబేద్కర్ గారి ఆశయాలు ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి న్యాయం జరగాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో సామాజిక న్యాయాన్ని ఈరోజు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆయన ఆధ్వర్యంలోన ఏ రకంగా సామాజిక న్యాయం అన్నది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉందో మనం చూస్తున్నాం. ఈరోజు మనకి అసెంబ్లీ సీట్లు కానీ, అలాగే పంచాయతీ కానీ, అలాగే కార్పొరేషన్ కానీ, అలాగే పార్లమెంట్ కానీ, అలాగే మంత్రివర్గ విస్తరణలో కానీ, అలాగే ఎమ్మెల్సీలు కానీ ఏ రకంగా ఆయన సామాజిక న్యాయంతో ముందుకు తీసుకెళ్తున్నారు, ఏ రకంగా బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలను ముందుకు తీసుకెళ్తున్నారు, ప్రోత్సహిస్తున్నారా అన్నది మనం ప్రతి ఒక్క విషయంలోన ఆంధ్రప్రదేశ్ అగ్రగ్రామంలో ఉండడం మనం చూస్తున్నాం. ఈరోజు సంక్షేమం కూడా ఆ రోజు అంబేద్కర్ గారు ఏదైతే వర్ణాలు చూడకుండా, కులాలు చూడకుండా అందరికీ సామాజిక న్యాయం అందాలి అనుకున్నారో అదే రీతిలో ఈరోజు సంక్షేమ పథకాలు కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలి అన్నది ఆ రోజు అంబేద్కర్ గారి ఆశయం అయితే, ఈరోజు ఆ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆ ఆశయాలతో ముందుకు తీసుకెళ్ళటమే కాకుండా స్మృతివనం అనేది మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏర్పడడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో నాలుగు వందల నాలుగు కోట్ల వ్యయంతో ఈరోజు స్మృతివనం అన్నది మనకి అంబేద్కర్ గారిది ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఇందులోన మ్యూజియము, అలాగే మనకి మినీ థియేటరు, పార్కులు, వాటర్ ఫౌంటైన్లు, డిజిటల్ మనకి మ్యూజియంలు ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే ఫుడ్ కోర్ట్ కూడా ఏర్పాటు జరిగి చేయటం జరిగింది. ఇది ప్రజలు చాలా ఆనందంగా అక్కడ ఎంజాయ్ చేసే విధంగా ఈరోజు అక్కడ ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఎందుకంటే విజయవాడ నగరంలో మనకి పెద్దగా ఇక్కడ పిల్లలు కానీ లేకపోతే పెద్దలు కానీ ఆహ్లాదకరంగా తిరిగే వాతావరణం కానీ పెద్దగా ఏమీ లేవు. మనకి పార్కులు తప్పితే, సినిమా థియేటర్లు తప్పితే ఇక్కడ మనకి చుట్టుపక్కల వెళ్తే కొండపల్లి కానీ అలాంటి ప్రాంతాలకు వెళ్ళాలి తప్పితే కానీ విజయవాడ నగరంలో మనకి ఇంకేమీ సోర్సెస్ లేకుండా ఉన్నాయి. అలాంటి ఒక టైంలోన ఈ అంబేద్కర్ స్మృతివనం అన్నది ఒకటి పెట్టడము, అక్కడ అన్ని రకాలుగా పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంజాయ్ చేసే విధంగా అక్కడ అన్ని రకాలుగా ఏర్పాటు చేయటం అన్నది జరుగుతుంది. ఈరోజు విజయవాడ నగర వాసులే కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి లేకపోతే అదర్ అదర్ స్టేట్స్ నుంచి ఎవరు వచ్చినా కానీ ఇక్కడ మన అమ్మవారి గుడికి కానీ, అలాగే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడ ఇక్కడ నగరవాసులు కానీ చక్కగా ఎంజాయ్ చేసే విధంగా ఈరోజు స్మృతివనం ఏర్పాటు చేయటం జరుగుతుంది. అన్ని రకాలుగా ఈరోజు విజయవాడ నగర అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లోన ప్రతిపదంగా మనకి ఈరోజు ఈ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ అన్నది చేసుకోవటం చాలా ఆనందకరంగా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. నమస్తే.